హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి ఎగ్జాక్ట్లీగా విజయవాడ హైవే దగ్గర ఉన్న పెద్దంబర్పేట నుంచి ఎగ్జాక్ట్లీగా త్రీ అండ్ హాఫ్ ఫోర్ కిలోమీటర్లో అయితే లొకేట్ అయింది ఫ్రెండ్స్. ఇది ఎగ్జాక్ట్లీగా కోహెడలో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయింది. ఈ హౌస్ ముందర నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది ఒకసారి హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం చూపిస్తాను. ఈ హౌస్ ముందర నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది హౌస్ వచ్చేసి మంచి సైజులో ఉంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి మీకు కన్స్ట్రక్షన్ అయిన విధానం చూపిస్తాను. అంతకంటే ముందు చుట్టూ చుట్టూ హౌస్ చుట్టూ కన్స్ట్రక్షన్ అయిన విధానం చూడొచ్చు. పెద్ద పెద్ద బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి just walkable distance friends. Hundred to one fifty మీటర్లో అనేది హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి ఉంది. ఒకసారి లోపల హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం మీకు అయితే చూపించడం జరుగుతుంది, చూడొచ్చు. అదేవిధంగా L B Nagar metro station just ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్లోనే ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ ఉంది. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఒకసారి లోపల హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం ఒకసారి చూడొచ్చు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినటువంటి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎక్కడికైనా కొన్ని క్షణాల్లో వెళ్ళిపోయేటట్టుగా మంచి లొకే టాప్ లొకేషన్లో అయితే హౌస్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయి ఉంది. ఈ హౌస్ వచ్చేసి ఒకసారి ఇప్పుడు మనకు ఎంటర్ అయ్యేది వచ్చేసి ఓపెన్ హాల్ అండి. ఇది ఒకసారి ఫాల్ పైన fall ceiling construction fall ceiling అయిన విధానం ఒకసారి చూడవచ్చు. ఇది ఫాల్ సీలింగ్. ఇప్పుడు మనకు ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్న టీవీ ఏరియా అండి. టీవీ లోపల ఒకసారి మనం ఇప్పుడు ఎంటర్ అయ్యేది మాత్రము చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కబోర్డ్ గిట ఆల్రెడీ వర్క్ మొత్తం కబోర్డ్ ఫుల్ కబోర్డ్తో ఉంది హౌస్ అయితే. ఈ పైన ఫాల్ సీలింగ్ కానీ లైటింగ్ గిట ఫుల్ ఉంది. ఒకసారి మీకు ఈ హౌస్ కనుక కొనాలనుకుంటే ఒకసారి మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు ఫ్రెండ్స్. ఇది ప్రైస్ వచ్చేసి అరవై లక్షలు అంటారు. ఇది ఫైనల్ కాదు, స్లైస్లీ నెగోషియబుల్ ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. ఒకసారి అది టీవీ ఏరియా అండి. ఇది హాల్లో ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం, ఒకసారి చూడొచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఒకసారి కబోర్డు కన్స్ట్రక్షన్ కబోర్డు చేసిన కబోర్డ్ ఫిట్టింగ్ ఒకసారి ఏరియా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది గవర్నమెంట్ టీచర్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ హౌస్ని అయితే అమ్మాల్సి వస్తుంది. ఒకసారి చూడొచ్చు. ఇది అదేవిధంగా నాగార్జున సాగర్ హైవే నుంచి exactly five five and half కిలోమీటర్లు అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయింది ఫ్రెండ్స్. ఇది ప్లాట్ సైజ్ వచ్చేసి ఇరవై ఏడు ఇంటూ ముప్పై ఆరు ఫ్రెండ్స్. మొత్తం నూట పది గజాల్లో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది. ఒకసారి మీకు మనం ఒకసారి కిచెన్ హాల్లో ఎంటర్ అయ్యే ముందు ఒకసారి పూజా గదిని ఒకసారి చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇది ఫుల్ కబోర్డ్తోనైతే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయి ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి దగ్గరుండి కట్టించడం జరిగింది. కాకపోతే ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ హౌస్ని తప్పని పరిస్థితుల్లో అమ్మాల్సి వస్తుంది. ఒకసారి చూడొచ్చు. ఇది కబోర్డ్స్ కింద ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా పైన కిచెన్ హాల్లో పైన కబోర్డ్ చేసిన విధానం ఒకసారి చాలా బాగుంది ఫ్రెండ్స్. దీంతో పాటు మీకు house loan, business loan, purchase loan, construction loan, మీకు ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. ఈ హౌస్ లోన్ గిట్ట దగ్గరుండి చేపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది టాప్ లొకేషన్లో ఉంది. ఇక్కడ డైనింగ్ హాల్ని గిట్ట డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నచ్చితే పైన మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు.
ఒకసారి కొత్తగా మా ఛానల్ని చూసినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్.